నార్మల్గా మీరు తనికెళ్ళ భరణి ఇంకొక హెల్ప్ కూడా మీకు చేశాడు ఆయన, రామ్ గోపాల్ వర్మ దగ్గరికి మిమ్మల్ని మధ్యాహ్నం హ*త్య ఏమైందండి? మధ్యాహ్నం హ*త్య.
యాక్చువల్లీ ఫస్ట్ నేను తీసిన చలి సినిమా, చలి short film, 2003లో ఆ చిల్ల సినిమా అది.
short film 3500 చలి.
ఆ సినిమా చూసి భరణి గారు నన్ను రామ్ గోపాల్ వర్మ గారు పరిచయం చేశారు. అప్పుడు రాము గారు బాంబేలో ఉండేవారు. ఆయన he was planning to make film simultaneously in Hindi and Telugu. కొన్ని స్క్రిప్ట్లు ఆయన తెలుగు వెర్షన్, హిందీ వెర్షన్ అలా ప్లాన్ చేశారు. అలా మధ్యాహ్నం హ*త్య కూడా ఒకటి తెలుగు వెర్షన్ నేను, Hindi version I think I forget the name of the director, ఒక ఎవరో చెయ్యాలి అలా ఉందన్నమాట. ఆ స్క్రిప్ట్ నేను చదివాను, అతుల్ సబర్వాల్ రాశాడు అది.
ఓకే.
I translated that in Telugu. అంటే obviously I had to, because తెలుగులో తీస్తున్నాం కాబట్టి.
అవును.
అప్పుడు అది ఆయన చలి చూసారు, ఆయనకు నచ్చింది రాము గారికి నచ్చి he said you do this film. So అది చేశాను. బట్ ఫర్ సమ్ రీజన్ ఆ సినిమా అయిన తర్వాత రాము గారికి he didn't like it much. అంటే నేను అనుకున్నట్టు లేదు ఇది అన్నట్టు ఆయన ఫీల్ అయ్యారు. నేను కూడా I feel bad, అదేంటి మన మధ్యలో ఒకసారి అంటే ఆయన రష్ కూడా చూడలే పాపం, he trusted me fully.
Oh, కంప్లీట్ చేసారా?
So నేను అడిగాను, చేసేసాను. అయిన తర్వాత then he said it's not something is not working about this film. నాకు కూడా I didn't know what to say, because నేను I was only one film old.
అదే మీకు పెద్ద
గ్రహణం చేశాను, అప్పుడు గ్రహణం లేదు, చలియే కదా.
చలి ఒకటే.
I made a short film. Suddenly Ram Gopal Varma గారు లాంటి పెద్ద డైరెక్టర్ నాకు ప్రొడ్యూసర్ కింద ఉండి నాకు ఛాన్స్ ఇచ్చారు. So I try to do my way. Film school అంతా నేను, నా ఇన్ఫ్లుయెన్స్లు వేరు, నా పద్ధతి వేరు, నా అప్రోచ్ వేరు. ఆయనకి ఎందుకో అది నచ్చలేదు. So but he was very sweet about it. Mohan, don't say it's a creative, don't think it's like I'm not rejecting you as నువ్వు ఫిల్మ్ మేకర్ కాలేవని, నీకు ఆ టాలెంట్ లేదని కాదు, ఇది సంథింగ్ డిడెంట్ వర్క్.
అదేలేండి.
నేను ఎలా ఊహించానో అలా లేదు, something is problem, but do not think that this is some kind of a judgement on your talent అని ఆయన క్లియర్గా చెప్పారు ఫోన్ చేసి నాకు.
ఇప్పుడు this is final.
I remember that phone call and I trusted you fully, but somehow నేను అనుకున్నట్టు ఆ సినిమా లేదు, అంతకుమించి దీనికి ఇంకా వేరే కారణాలు ఏమీ ఆపాదించక్కర్లేదు, it is not a judgement of your talent or your ability అని చెప్పేశారు.
Of course.
నేను కూడా సార్ అరే ముందర మనం అంటే ఒక 2-3 సార్లు చూసుకుని ఉంటే ఇప్పుడు అట్లీస్ట్ మీరు నాకు చెప్పగలిగేవారేమో బహుశా, but that anyway what is over over అన్నారు. తర్వాత నేను బయటకు వచ్చేసాను ఆ సినిమాలోంచి. తర్వాత నాకు బాగా గుర్తుంటే రామ్ గోపాల్ గారు మావయ్య గారు అనుకుంటా, మురళీరాజు గారు అనుకుంటా, ఆయన ఫోన్ చేశారు నాకు, which is the strangest but very sweet phone call I got.
Muraliraju.
And phone చేసి మీరేం డిసప్పాయింట్ అవ్వకండి, and it's very difficult for people to say that అండి. ఒక సినిమాలో మీరు మీ మీద డబ్బులు పెట్టి అది సరిగ్గా రాలేదు అని వాళ్ళకి అనిపించిన తర్వాత కూడా మీకు ఫోన్ చేసి నువ్వేం బాధపడకు బాబు, ఇది నీకు ఫిల్మ్స్, ఇది ఒక ట్రైనింగ్ కింద అనుకో, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కింద అనుకో, I know that you're talented అది ఇది అని చెప్పి నన్ను ఆయన చాలా ఎంకరేజ్ చేశారు.
Okay.
So I was very happy, అంటే happy and very depressed at the same time.
కదా మరి
అదేంటి రాము గారు, and I really admired his work, Company, Satya అవన్నీ అప్పుడు నాకు చాలా ఫేవరెట్ ఫిల్మ్స్ అవి.
మరి. అవునండి.
అదేంటి అని చెప్పి సంథింగ్ వెంట్ రాంగ్ అని అప్పుడు మా అమ్మగారు ఈ డిప్రెషన్ అనలేము, I was very down అందాం, మరి అంత
అంతే కదా! అంటే సైకలాజికల్ let down.
Let down అయిపోయింది. అండ్ సమ్ ఎవరైతే కొంతమందికి ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి అడిగారు, అదేంటి రాము గారి సినిమా మీరు వచ్చేసారట, అదేం జరిగింది, ఇవి అడగడాలు, అదేంటి I thought you and Ramu garu would really gel well, మీ ఇద్దరికి ఒకే రకమైన టేస్ట్ ఉంటాయనుకున్నాం.
ఈ ఎంక్వైరీలు ఎక్కువైపోయాయి.
నేను ఆ జవాబులు చెప్పలేక చాలా చిరాకుగా ఉండేది.
చెప్పలేక.
But it was a very cultured, very చాలా ప్రొఫెషనల్ సెపరేషన్ అండి. రాము గారు వాళ్ళ కుటుంబం కానీ the whole team was very professional about it, never personal. Ramu garu కూడా ఎక్కడ అతను ఫెయిల్ అయ్యాడు, అతను తీయలేకపోయాడు అని అనకుండా, ఆయనలో ఒక మంచి గుణం ఏంటంటే he will blame himself.
<chuckles>
ఆయన తన మీద వేసేసుకునేవారు. నేను దగ్గరగా కూడా చూశాను అది బాంబేలో కూడా. Is a very sweet man. ఆ విధంగా చాలా స్వీట్గా ఉంటారు ఆయన. అట్లీస్ట్ my ఎక్స్పీరియన్స్లో if something didn't work, నేను మిస్జడ్జ్ చేసేసాను లేదు నేను ఏదో అన్నట్టు తన మీద వేసేసుకుంటారు తప్ప ఎదురు వాళ్ళ మీద, ఎదురు వాళ్ళ కెరియర్ని దెబ్బ కొట్టేలాగా ఆయన ఎప్పుడు చేయరు.
అంటే అతను ఆయన దగ్గర ఏంటంటే చాలా లిబరల్ అట్మాస్ఫియర్లో బయటకు వచ్చాడు ఆయన.
లిబరల్ సో అందుకని నాకు it didn't affect me my career.
<clears throat>
అంటే బయట అందరూ ఇతనేంటి సినిమా తీయలేకపోయాట అనే ఎక్కడ రాలేదు.
ఎక్కడ నెగెటివ్ కామెంట్ రాలేదండి?
అది అంటే నాతో అలా ఎవరు బయట ఎవరైనా అనుకున్నారేమో కానీ అదేంటండి రాము గారు ఛాన్స్ ఇస్తే మీరు అని ఎవరు అలా నాతో.
అదేలే.
సరే బయటకు వచ్చిన తర్వాత నేను అప్పుడు మా అమ్మగారు అన్నారు, అరే సరే ఆయన చాలా మంచి దర్శకులు, నీకు ఇష్టము, ఆయనకి నీ సినిమా నచ్చలా, ఓకే ఆయన నచ్చపోతాడు ప్రపంచాన్ని నచ్చకూడదని రూల్ లేదు కదా.
అవును.
నువ్వు ఇప్పుడు ఆయన కూడా క్లియర్గా చెప్తున్నారు this is not a judgement అని.
అవును.
ఏదో ఆయనకి నచ్చలా నీ పద్ధతి అవ్వలేదు, సో నువ్వు తీయగలవా లేదా నీకు తెలియాలి కదా.
అంటే ఆయనకి మ్యాచ్ అవ్వలేదు మొత్తానికి అది. జల్.
ప్రపంచం కూడా చెప్పగలగాలి, బాబు నీకు సినిమాలు తీయడం రాదు, నువ్వు వేరే పని చూసుకో.
<chuckles>
అది నువ్వు జరగాలంటే నువ్వు తీయాలి, నువ్వు నమ్మిన కథ ఏదో నువ్వు ఒకటి తీయాలి. అది తీసి అది కూడా నీకు నిజంగా ప్రపంచం ప్రజలు, అది మేధావులు అవ్వచ్చు, చదువుకున్న వాళ్ళు అవ్వచ్చు, మాస్ ఆడియన్స్ ఎవరైనా కూడా
Yes, you are correct. నీకు రాదు. You are correct.
నీకు కూడా స్పష్టత వచ్చేస్తే నువ్వు వేరే ఉద్యోగం చూసేసుకోవచ్చు.
<chuckles>
ఎలాగ నువ్వు చదువుకున్నావు, పిహెచ్డి ఒకటి నేను చేస్తున్నది ఆపి వచ్చాను అప్పుడు, వెళ్ళిపో పిహెచ్డి చేసుకో, go become whatever you want.
అదేలేండి.
అప్పుడు నాకు జర్నలిస్ట్, నా second option was becoming a journalist, మీడియాలో వెళదామని అన్నారు.
ఓ!
సరే నేను ఓకే అమ్మా. అప్పుడు మా అమ్మగారు నా దగ్గర 3 లక్షలు ఉన్నాయి తీసుకుంటావా, ఏం చేస్తావు, గ్రహణం అది నువ్వు థీసిస్ అప్పుడు రాసావు కదా, అంటే థీసిస్ ప్రజెంట్ చేసావు కదా, చలంగారి కథ.
ఓకే. ఆవిడే సజెస్ట్ చేశారు.
కాదు కాదు నేను అని అన్నారు మామూలుగా డిస్కషన్.
<clears throat>
పిక్ it up, 3,500లోనే cinema తీసావు కదరా, 3 లక్షలు ఇది తీసేయి, కష్టమో నష్టమో చెత్త చెదారమో నీకు తెలిసిపోతుంది.
అని చెప్పారు. అది చదివారు మా అమ్మగారు స్క్రీన్ ప్లే, బాగుంది ఇది, నువ్వు ట్రై చేయి. అప్పుడు మొదలైంది నా జర్నీ. అప్పుడు భరణి గారు మళ్ళీ నన్ను పిలిచి, భరణి గారికి ఏంటి అదేమిటి నేను పరిచయం చేసిన కుర్రాడు రాముకి, రాము గారు అంటే భరణి గారు చాలా ఇష్టం ఆబ్వియస్లీ కదా, వాళ్ళిద్దరూ శివ అదేమిటని మరి రాము గారు ఆయనకి, రాము గారు కూడా I think he told him look things didn't work out అన్నట్టే చెప్పినట్టున్నారు.
అయ్యో, వాళ్ళిద్దరు కాంబినేషన్ కదా, శివ అవన్నీ. అవును అవును.
సో భరణి గారికి ఏంటి లేదు I believe this guy has talent అని చెప్పి ఆయన కూడా కొంచెం పర్సనల్గా తీసుకున్న దాన్ని లేటెస్ట్ గ్రహణం మీద కాన్సన్ట్రేట్ చేశారు.
గ్రహణం మీదకి
అప్పుడు ఎప్పుడైతే గ్రహణంకి నేషనల్ అవార్డు వచ్చిందో first call came from Ramu గారు.
రామ్ గోపాల్ వర్మ గారు.
<laughs> రామ్ గోపాల్ వర్మ గారు కాదు, వాళ్ళ ఆఫీస్ నుంచి వచ్చింది. సుమన్ గారు మేనల్లుడు ఆయన, మేనల్లుడు సుబ్బరాజు గారు ఫోన్ చేసి they wished me. It's almost like Ramu గారు calling me on their behalf.
Calling you. వాళ్ళు discussion జరిగింది,
So that was so cultured, very nice. అలా సో అలా నాకు ఒక విధంగా మురళీరాజు గారు అన్నట్టు that was a practical experience, laboratory work లాగా, ఒక ల్యాబ్ ప్రాజెక్ట్ లాగా అయిపోయింది.
practical laboratory work లాగా, ల్యాబ్ ప్రాజెక్ట్.
అంటే okay, how to handle a crew
అవును, చదువుకోవడం వేరు, చేయడం వేరు కదా.
చేయడం వేరు.
అవును.
షార్ట్ ఫిల్మ్ అయితే చేశాను, బట్ బిగ్ క్రూ, ఒక 40, 30, 40 మంది ఉన్న క్రూ, ఒక well known cameraman, JD Chakravarthy was the hero and I was working yeah yeah and then Amani గారు, అండ్ this is వేద.
oh, JD Chakravarthy ఏంటి అందులో? okay,
ఇప్పుడు వేద అనేది తర్వాత అర్చన అమ్మాయి ఒరిజినల్ పేరు వేద, అర్చన కూడా ఫస్ట్ ఫిల్మ్ అది, if I'm not wrong.
అవును, వేద.
So వీళ్ళందరినీ I was directing, I was interacting with Gangaraju Gundam గారు, వాళ్ళ ఆఫీస్లోనే షూట్ చేశాను చాలా వరకు, ఎస్టీఎల్ ఆఫీస్లో. అందుకని it was a very good experience for me in terms of directing actors కానీ, అసలు నేను అనుకున్న ఆలోచనని ఇంప్లిమెంట్ చేయగలగడము. Still I think it's a good film, but
అదే కాదు, మధ్యాహ్నం హ*త్య అంటే 100% క్రైమ్ డ్రామా ఏదో అయి ఉంటుంది కదా.
yeah it was a crime drama. ఆ తర్వాత మీకు my wife's murder అని వచ్చింది హిందీలో అనిల్ కపూర్తో, Same parallel story అది.
Same subject. ఓకే.
జిజో ఫిలిప్స్ ఏదో the director అక్కడ. మీకు అలా ఆయన ఏం చేశారంటే, ఇప్పుడు తెలుగులో మాయం అని, హిందీలో గాయబ్ ప్రవాల్ రమణ్ చేసినట్టున్నాడు. తెలుగులో మాయం I think Anand, మన ఓయి సినిమా డైరెక్టర్ ఉన్నాడు కదా, Anand I think directed that Telugu version of Gaayab.
Okay,
మధ్యాహ్నం వచ్చి నేను తెలుగు అయితే హిందీలో జిజో ఫిలిప్స్, తన పేరు మర్చిపోయాను సారీ, అతను. తర్వాత ఇలా కొన్ని ఉన్నాయి, కొన్ని హిందీ తెలుగులు ప్యారలల్ చేశారు ఆయన అప్పుడు.
అవునండి.
దానిలో నేను I was suppose to do this film, I did this film అనమాట. కాబట్టి that whole experience was very చాలా విచిత్రమైన స్ట్రేంజ్ ఎక్స్పీరియన్స్ అది. బట్ it నాకు చాలా బాంబే వెళ్ళాను, నాకు రాము గారితో చాలా టైం, ఆ టైంలో ఆయన అబ్ తక్ చప్పన్ ప్రొడక్షన్ జరుగుతుంది, మంచి పీక్ అబ్ తక్ చప్పన్ జరుగుతుంది, ఏక్ హసీనా థీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
మంచి మంచి పీక్లో ఉన్నాడు ఆయన.
I met ఆయన పేరేంటి మన Sriram Raghavan, అప్పుడు ఆయన he was completing Ek Hasina Thi. Then I met, తన పేరేంటి, మన director of Ab Tak Chhappan, I'm forgetting his name. తను కూడా అక్కడ కలిశాను. We had a nice conversation on the steps of his office.
అసలు మీరు ఆ టైం మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు కదా బాంబేలో.
చేసి అంటే it was, and I remember Shimit Amin, yeah, Shimit was telling me, Mohan, Ramu garu was talking a lot about you and Shimit Amin edited Bhoot అప్పుడు. I think so, if I'm wrong. I think, yeah, he edited Bhoot. తర్వాత ఆయనకి అబ్ తక్ చప్పన్ వచ్చింది.
Okay.
He's basically an editor actually, Shimit.
okay.
He was from LA and all that, I think so. తనతో మాట్లాడడం, వాళ్ళందరూ, ప్రవాల్ రామన్న, వీళ్ళందరూ, they became good friends. We were all this gang of Mr. Ram Gopal Varma's films, all these young directors were directing his movies.
అదే. అవును.
ఆయన ప్రొడ్యూస్ చేస్తున్న సినిమాలు అనమాట. తర్వాత అఫ్ కోర్స్ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మారిపోయింది, నా ట్రాక్ మారిపోయింది.
అంతా మారిపోయింది. అదే జేడి చక్రవర్తితో బాగా కాంబినేషన్ బాగుండేదండి మీరు.
it was good అండి. It was, I really enjoyed working with him. He was very good and పాపం చాలా సపోర్టివ్గా ఉన్నారు ఆయన. Of course, once things didn't work, ఆయన కూడా politely he stepped aside and he went with. ఆ తర్వాత సినిమా కంప్లీట్ చేశారు. మరి ఎవరు కంప్లీట్, జేడీ గారు కంప్లీట్ చేశారు మా సినిమా. వేరే వర్షన్స్ కొన్ని తీసేదో రిలీజ్ కూడా అయినట్టుంది మధ్యాహ్నం హ*త్య.
Okay.
Limited release అయింది అనమాట.
I didn't hear అండి.
Yeah, but he was very sweet. He was very, actually JD గారి షేవ్ కంప్లీట్ ఆ సినిమాలో ఫస్ట్ టైము ఎవరు బాగుంటారు అన్నప్పుడు, we are casting main actor ఎవరైతే బాగుంటారు అంటే, I was సడన్గా జేడి చక్రవర్తి గారు ఎలా ఉంటారు అని మరి రాము గారు సజెస్ట్ చేశారో నాకు గుర్తులేదు. నేను అన్నాను, "He'll be good if he's shaven" అన్నాను. And he was really surprised when I did the shaved photo shoot and sent him. Ramu garu was very surprised, నాకు ఎందుకు రాలేదు ఐడియా అని. అండ్ జేడి గారు యాక్చువల్లీ తీశారండి, చాలా బాగా చేశారు ఆయన.
కాదు, జేడి గడ్డం తీసాడండి? కాదు,
I still like his performance in that my version of the film.
అవునా? కాదు, గడ్డం అంటే జేడి చక్రవర్తికి ప్రాణం.
అవునవునవును, but he look very good in that film without the beard, and చాలా బాగా చేశారు కూడా. Very subtle, very nuanced performance ఉంటుంది. అంటే నేను ఒకలాగా, నేను అప్పుడు యూరోపియన్ సినిమా చూసి వచ్చాను. So I used to have these long takes.
అదే.
కెమెరా ఇలా పెడితే ఒక దేస్ వన్ షాట్ వేర్ ఆయన కార్లో వెళ్తూ వెళ్తూ సడన్లీ బ్రేక్, ఏడు పొలాల తెరలు తెరలు తెరలుగా వచ్చి he breaks down. So I put the camera right there and he just did it so well ఆ సీన్. అలాంటి కొన్ని సీన్స్ ఉన్నాయి నాకు ఇష్టమైన ఆ సినిమాలో. But overall aesthetic maybe is very different from what Ramu garu was looking for. So somewhere అది రప్చర్ అయిపోయింది, అది తేడా వచ్చేసింది రెండింటికి. But he was very good. Amani garu was very good in that film.
అవును, ఆమెను కూడా ఆల్మోస్ట్ అప్పుడు పీక్ లో ఉంది కదా ఆ టైంలో.
పీక్ లో ఉన్నారు, and it was very new role for her. And but JD Chakravarthy garu, because I saw him in Shiva on all those movies కదా, సత్య అవన్నీ, he was new to me. నాకు first time I working with star actor,
అవునండి.
but he was very supportive.
మీరు పనిచేసిన వాళ్ళందరూ స్టార్స్. ఇప్పుడు వర్మ గారు పెద్ద star, all India star.
He was like a big
పెద్ద మౌంటైన్ వర్మ గారు.
పెద్ద. And he was changing things in Bombay.
No, across India, across India.
అవును. అవును. అవును.
Varma is a great happening in Indian cinema sir.
అవును. అవును.
Is a happening.
అవును. And he was single handedly changing the topography of Hindi cinema. అంటే మీకు ఏంటంటే all these young directors coming and changing, అసలు కథని ఇలా కూడా చెప్పచ్చు, ఇలాంటి కథలు కూడా చెప్పచ్చు. ముక్కు మొహం తెలియని వాళ్ళ జీవితాలను మీరు ఎవరైతే అనుకుంటున్నారో, ఒక సత్య లాంటి కథ కానీ, లేకపోతే కంపెనీ లాంటి కథ కానీ, లేకపోతే అబ్ తక్ చప్పన్ లాంటి ఒక విచిత్రమైన, అసలు అప్పటివరకు ఎవడు ఊహించని ఒక కథ కూడా మెయిన్ స్ట్రీమ్లో చెప్పచ్చు.
Main stream.
ఇలాంటివి చాలా వరకు ఆయన he broke so many barriers Ramu గారు, not only in Hindi cinema but all over.
అవునండి,
ఇప్పుడు మనం చూస్తున్న present current crop of Hindi film makers, Hindi నటులు, వెబ్ సిరీస్లో చేస్తున్న పేరున్న నటులందరూ పుట్టింది ఆ టైంలో. నా దృష్టిలో రామ్ గోపాల్ వర్మ గారు బాంబేలో పీక్లో ఉండగా ఆయన బ్రేక్ ఇచ్చిన వాళ్ళు వీళ్ళందరూ. ఆ ఎస్థెటికే పెరిగి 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 ఇప్పుడు మీకు ఒక రకమైన సెన్స్, ఒక వరల్డ్ క్రియేట్ అయింది.
వేరే వరల్డ్ క్రియేట్ అయిపోయింది
Parallel world in Hindi cinema అనేది దానికి బీజాలు ఆయన వేశారు.
వర్మ గారు, దానిలో డౌటే లేదు.
అవును, దానిలో డౌట్ లేదు.
Is an excellent technician.
Yeah,
ఆ కథను కూడా అంత ఈజీగా చెప్పగలడు.
అలా కూడా కాకుండా చాలా క్విక్గా డెసిషన్ తీసుకుని ఆయన చాలా మంది కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు.
ఇచ్చేసారు వాళ్ళ ఆఫీస్లో.
ఈ లెక్కలు వేయడాలు ఉండవు. If you like somebody, నాకు 10 నిమిషాల్లో your directing film అని చెప్పేశారు. I'm like sure అండి. నేను ఎదురు అడిగా. నేను ఆయన చెప్పేసిన తర్వాత నేను ఇంటికి వెళ్తే వెళ్తే మళ్ళీ ఫోన్ చేశాను ఆయనకి, రాము గారు మీరు చెప్పింది నిజమేనా అంటే, యా నాకే, why are you, what is, no no you're doing it, what is a doubt అని చెప్పారు ఆయన.
నాకేనా అని
అంటే అంత క్విక్గా. సో ఒక విధంగా నేను చాలా చోట్ల చెప్పదు, ఒక విధంగా నాకు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో బ్రేక్ ఇచ్చింది రామ్ గోపాల్ వర్మ టెక్నికల్లీ.
కదా మరి.
అది సినిమా వర్కౌట్ అయిందా లేదా అని మర్చిపోతే, పరిశ్రమలో నన్ను దర్శకుడుగా ఇంట్రడ్యూస్ చేసింది నా వరకు నాకు రామ్ గోపాల్ వర్మ గారు గుర్తించింది, వెంటనే ఛాన్స్ ఇచ్చేసింది without thinking, without batting an eyelid.
But you had the opportunity. అసలు ముందు గుర్తించింది, అవకాశం ఇచ్చింది. అవును.
నాకు తెలిసి ఆయన చలి కూడా పూర్తిగా చూడలేదు, 15-20 నిమిషాలు చూసుంటారు ఆ సినిమా ఆయన ఇచ్చింది ఆయన. ఆ తర్వాత నాకు దానివల్ల నాకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వచ్చిందా, ఆ సినిమా జరిగిందా జరగలేదా ఆ విషయం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.